నమస్తే అండి. భారతదేశం ఉంది ఈరోజు సర్వీస్ సెక్టార్లో కావచ్చు, పారిశ్రామిక సెక్టార్లో కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కావచ్చు, వృద్ధి చెందుతా ఆ దేశం ఏంటో చూపించుకుంటా ఉంది. అలాగే అమెరికా ఉంది, IT సెక్టార్లో పీక్ లెవెల్లో ఉంటుంది. రష్యా ఉంది, వెపన్స్ తయారు చేయడంలో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి పాకిస్తాన్ దగ్గర ఏముంది? ఉగ్రవాదుల్ని తయారు చేసి ప్రపంచ దేశాల మీదకు వదిలి ఆయా దేశాలని అస్థిరతపరిచి దాని మీద డబ్బు సంపాదించుకుంటూ ఉంటుంది. మీరు కంపారిజన్ చూడండి, కంపారిజన్ చూడండి. భారత్ ఎక్కడుంది, భారత్ ఎలాంటి పనులు చేస్తా ఉంది, పాకిస్తాన్ ఎలాంటి పనులు చేస్తా ఉంది. భారత్ని ముక్కలు చేస్తాం అని చెప్పేసి లష్కర్ ఉగ్రవాది హెచ్చరికలు జారీ చేశాడట. దమ్ముంటే ట్రై చేయండి. ఇప్పుడు భారత్ మీదకి రండి. మొన్న మా కాళ్ళ మీద పడ్డారు. ఆపరేషన్ సింధూర్లో నూర్ ఖాన్ ఎయిర్ బేస్ కోరితే న్యూక్లియర్ రేడియేషన్ బయటకు వస్తే వణికి చచ్చి వెంటనే ఫోన్ చేసి దయచేసి యుద్ధం ఆపండి, లేకపోతే మేము చచ్చిపోతాం అని మా కాళ్ళ మీద పడితే భారత్ వదిలేసింది. వదిలేసిన తర్వాత ఒక్కొక్కడు కారు కూతలు కూస్తున్నటువంటి పరిస్థితి. భారత్పై పాకిస్తాన్ టెర్రరిస్టు సంస్థలు కుట్రలు చేస్తూనే ఉన్నాయి. గతేడాది పహల్గామ్ దాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టినటువంటి విషయం తెలిసింది. అయినా కూడా పాకిస్తాన్ భారత్పై కుతంత్రాలు చేస్తూనే ఉంది. అయితే తాజాగా భారత్పై లష్కర్ ఈ తొయిబా కమాండర్ ఒకరు సంచలన ఆరోపణలు చేశారు. ఢిల్లీలో, ఆగ్రాలో బాంబు దాడులకు పిలిపించారు. చేయండి, ఒక్కసారి చేసి చూడండి. ఈసారి పాకిస్తాన్ అనే ఒక దేశం మ్యాప్లో అయితే ఉండదు, దాంట్లో ఎలాంటి మొహమాటం తెలియదు. లష్కర్ ఈ తోయిబా సీనియర్ కమాండర్ ఒకరు భారత ప్రధాన నగరాలపై దాడి చేస్తామని, భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామని లాహోర్లో బహిరంగంగా హెచ్చరించారు. మీరు హెచ్చరికలే జారీ చేస్తారు. మిమ్మల్ని ఎలా వేటాడాలో వెంటాడాలో ఈ రోజు భారతదేశానికి కంప్లీట్గా తెలుసు. మిమ్మల్ని ఎలా ముక్కలు చేయాలో, అన్నోన్ మెన్స్ వచ్చి ఏ విధంగా మిమ్మల్ని ఎలిమినేట్ చేస్తా ఉన్నారో ప్రపంచం చూస్తూ ఉంది. ఇలాగే వాగుతూ ఉండండి, వెళ్ళిపోతూ ఉంటారు. ఈ సంఘటన పాకిస్తాన్ తీవ్రవాదులకు బహిరంగంగా ఆశ్రయం కల్పిస్తుందని ఆరోపణలు మరోసారి వెలుగులోకి అయితే వచ్చినాయి. LET కీలక ఆపరేటివ్గా గుర్తించినటువంటి సయ్యద్ అబ్దుల్ రెహమాన్ నక్వీ పలువురు రాజకీయ ప్రముఖులు హాజరై ఒక సభలో కాశ్మీర్ని విడిపిస్తామని, ఢిల్లీ మరియు ఆగ్రాలపై దాడుల గురించి స్పష్టంగా హెచ్చరికలు జారీ చేస్తారు. మీకు దమ్ముంటే చేయండి, మిమ్మల్ని ఏంటో మీ అంతేంటో ఆ తర్వాత భారతదేశం చేసి చూపిస్తారు. ఆపరేషన్ సింధూర్ టైంలోనే ఒక పక్క లేపు అవతలేయాల్సింది, ఒక ముక్క ముక్క లాక్కొచ్చుకోవాల్సింది POK మొత్తాన్ని కూడా. బట్ క్షమించినారు, మారతారని, మీలో మార్పు రాదు, మేము మనుషులు కాదు అని చెప్పేసి మరోసారి అర్థం అవడంతో మిమ్మల్ని తప్పనిసరిగా వేటాడాలి, వెంటాడాలి అనే విషయాన్ని అయితే స్పష్టంగా ఇచ్చినటువంటి పరిస్థితి. సో తప్పనిసరిగా భారత్ అనేది ఏ రోజుకైనా సరే పాక్ మొత్తాన్ని కూడా ఆక్రమించేస్తుంది, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు.